టు KAGNA TV, నేను మీ సంగమేశ్వర్. కొన్ని ప్రధాన దినపత్రికలో వచ్చిన వార్తలను మేము ముందుంచే ప్రయత్నం చేస్తాం. అందులో భాగంగా ఆంధ్రజ్యోతి దినపత్రిక ప్రచురించిన వార్తలు చూసుకున్నట్లయితే ఉక్రెయిన్తో చర్చలకు సిద్ధము అంటూ చూస్తున్నాం. శాంతి ప్రయత్నాలను స్వాగతిస్తాం, చర్చలకు రానంటుంది ఉక్రెయిన్ అంటూ ఎక్స్లో రష్యా విదేశాంగ శాఖ ట్వీట్. కాగితం ముక్కపైన కొన్ని సంతకాలతో యుద్ధాన్ని ఆపలేం, జెలెన్స్కీ ట్వీట్. పుతిన్ యుద్ధ పిపాసి అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తారు. రష్యా ఉక్రెయిన్ కు సంబంధించిన యుద్ధ వాతావరణం ఇప్పటికే కొనసాగుతుంది, దాన్ని శాంతి యత్నాలకు స్వాగతిస్తామంటూ వారు ప్రకటించినటువంటి వార్తను చూస్తున్నాం. మరోపక్క ఇక్కడ మనం ఒక ఫోటోను చూస్తున్నాం. ఇది ఒక పూరి గుడిసెలాగా మనకు కనిపిస్తుంది, కానీ ఇది రష్యాకు సంబంధించిన యుద్ధ ట్యాంకులు. వీటిని కాపాడుకోనికే రష్యా నానా తంటాలు పడుతుందంటూ ఆ ప్రచురించినటువంటి వార్తను చూస్తున్నాం. ఇది రష్యాకు సంబంధించి T seventy two T ninety యుద్ధ ట్యాంకులు. వీటిని కాపాడేందుకునేందుకు యుద్ధ ట్యాంకుల పైన ప్లైవుడ్ మరియు జామర్ అమర్చి అమర్చి వీటిని కాపాడుకుంటున్నట్టు మనం చూస్తున్నాం. ఇవి ఇప్పటికే తాబేలు యుద్ధ ట్యాంకులు అంటూ ఉక్రెయిన్ సేనలు ఎగతాళి చేస్తున్నాయి. ఇలాంటి యుద్ధ ట్యాంకులు రష్యా సహకారంతో మనకు వద్ద కూడా T seventy two T ninety యుద్ధ ట్యాంకులు మన దగ్గర ఉన్నాయి. ఉక్రెయిన్ చేస్తున్నటువంటి ఆ ప్రకటనతో అప్రమత్తమైనటువంటి మన సైన్యం రెండు వేల ముప్పై నాటికి టీ సెవెంటీ టూ స్థానంలో సెవెంటీన్ సెవెంటీ ఎఫ్ఆర్సీలను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. మరోపక్క ఇజ్రాయెల్ దారులు ఇప్పటికే అపధర్మ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. మరోపక్క ఇజ్రాయెల్ దానిపై ముప్పేట దాడి చేస్తున్నటువంటి వార్తను చూస్తున్నాం. మరో తీరంలో తొంభై యుద్ధ నౌకలు, చైనా దుంకుడు చర్య. తైవాన్ సముద్ర తీరం పక్కన చైనా తొంభై యుద్ధ ట్యాంకులు తీసుకొచ్చి వాతావరణం హీటెక్కించే ప్రయత్నం చేస్తుంది. మే యుద్ధానికి సిద్ధమంటూ తైవాన్ ప్రకటించినటువంటి వార్తను చూస్తున్నాం. అదేవిధంగా జాతీయ వార్తలను ఒకసారి మనం చూసుకున్నట్లయితే జమిలిపై ముందడుగు అంటూ మనం చూస్తున్నాం. రేపు ఆ బిల్లుకు ఆమోదం తెలపనున్న క్యాబినెట్ అనంతరం పార్లమెంటు ఉభయ సభలకు పంపించే అవకాశం ఉంది. ఏకాభిప్రాయం కోసం జేపీసీకి అప్పగించే అవకాశం. దీని ద్వారానే జమిలిపై అభిప్రాయ సేకరణ. జమిలి కోసం రాజ్యాంగంలోని ఆ article eighty three one seventy two అధికారాన్ని సవరించాలని పేర్కొంది. ప్రకటించిన మోడీ దానికి అనుగుణంగా కార్యాచరణ మొదలు పెట్టడానికి చూస్తున్నాం. మరోపక్క రాజ్యసభ చైర్మన్ పై అవిశ్వాసి అని ఆరోపిస్తూ పార్లమెంటరీ ప్రజాస్వామ్య ప్రయోజనాలకే తీర్మానం ప్రవేశపెడుతున్నామని ఇండియా కూటమి సభ్యులు వెల్లడించారు. దీన్ని తిరస్కరించడం ఖాయమంటూ కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఉభయ సభల్లో కొనసాగిన రభస ఆదాని మోడీపై చర్చకు విపక్షం పట్టు సాధించని నిన్న ఆ ఉభయ సభల్లో జరిగినటువంటి పార్లమెంటరీ సమావేశాల శీతాకాల సమావేశాలకు సంబంధించి వార్తను చూస్తున్నాం. మరోపక్క మనం డిమాండ్ చేయాలని అంటున్నారు. మోహన్ బాబు దగ్గర ఉన్న మనోజ్ నా గుండెలపై తన్నేవంటూ కుమారును ఉద్దేశించి మోహన్ బాబు నిన్న ఆడియో విడుదల చేయడం జరిగింది. కుటుంబ కలహాల ఆ ఉదాంతంతో మంచు ఫ్యామిలీ చిక్కుకుంది. నిన్న సోషల్ మీడియాలో మనం చూస్తున్నాం మంచు వారి ఫ్యామిలీలో గొడవలు జరుగుతున్నాయి. దానికి సంబంధించి వివిధ దినపత్రికలు సోషల్ మీడియాలో వివిధ కథనాలు వస్తున్నాయి. ఈ కుటుంబానికి సంబంధించిన వార్తను రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చనీయంగా మారింది. దీన్ని వెంటనే పోలీసులు ఎంటర్ అయ్యి ఈ సమస్యను సద తాండూరు నియోజకవర్గంలో ఆ గిరిజన హాస్టల్ విద్యార్థుల ఫుడ్ పాయిజన్ జరిగిన సంఘటన సంబంధించి ఆయన ఆ ట్విట్టర్లో కూడా స్పందించి ట్విట్టర్లో కూడా స్పందించినటువంటి వార్తను చూస్తున్నాం. మరోపక్క తినే ఆహారంలో యాంటీబయాటిక్స్ అంటూ చూస్తున్నాం. చికెన్ మటన్లో అన్నింటా ప్రతి కిలోకు నూట పద్నాలుగు మిల్లీగ్రాముల యాంటీబయాటిక్స్ ఉన్నట్లు, యాంటీబయాటిక్స్ తో కోళ్లు గొర్రెలు తరచు త్వరగా పెరుగుతాయని అపోహ వద్దంటూ వైద్యులు సూచించారు. అదేవిధంగా పోషకాల కోసం మాంసం అవసరమే కానీ అది పరిమితంగా తీసుకొచ్చినటువంటి వార్త. వణుకు లేదు ఉక్కపోతే అంటూ చూస్తున్నాం. మొన్న వచ్చినటువంటి ఫెంగాల్ తుఫాన్ కారణంగా చలికాలం ఉన్నా మనకు ఇంకా ఉక్కపోతేనే ఆ ఉంది కాబట్టి దీనికి సంబంధించి వార్తను చూస్తున్నాం. ఇది వర్ష తుఫానుల ప్రభావం అంటూ నిపుణులు ప్రకటించినటువంటి వార్త. నిధుల భరోసా అంటూ చూస్తున్నాం. భూమి తనఖా పెట్టి పదివేల కోట్ల అప్పు చేస్తున్నటువంటి ఆ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఆ సంక్రాంతి వరకు రైతు భరోసా ప్రకటిస్తామన్నటువంటి ప్రభుత్వం దానికి అనుగుణంగా చర్యలు తీసుకుంటుంది. అదేవిధంగా సింగరేణి సీఎండి రేసులో శైలజ రామయ్యర్ అంటూ మనం చూస్తున్నాం. ఆ ఈ సింగరేణి సీఎండి రేసు కోసం చాలా మంది ఐపీఎస్లు పోటీ పడుతున్నారు. ఈమె మనకు మన మంత్రి శ్రీధర్ బాబు సతీమణి అన్న విషయం మన అందరికీ తెలిసింది. అదేవిధంగా కొత్తగా డెబ్బై ఎనిమిది పిహెచ్సిలు, రెండు వందల ఇరవై సబ్ సెంటర్లు ఏర్పాటు చేస్తామంటూ ప్రభుత్వం ప్రభుత్వం ప్రకటించింది. మూడు వందల యాభై కోట్లతో ఏర్పాటుకు రాష్ట్ర సర్కారు నిర్ణయించింది. ప్రతి ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్లకు ఒక ఆసుపత్రి ఉండేలాగా ప్రణాళిక సిద్ధం చేసినటువంటి వార్త చేస్తున్నారు. మరోపక్క కర్ణాటక మాజీ సీఎం ఎస్ఎం కృష్ణ కన్నుమూశారు. గుండెపోటుతో నిద్రలోనే మృతి చెందారు. అరవై సంవత్సరాలుగా రాజకీయ ప్రస్థానం ఉన్నటువంటి నాయకులు మరణించడం బాధాకరం. అదేవిధంగా కెనడా గవర్నర్ గా ట్రూడో అంటూ చూస్తున్నాం. ఆ కెనడా నుంచి చాలా మంది విద్యార్థులు అమెరికాకు అక్రమంగా వలసపోతుంటూ ఆ ట్రంప్ కు కోపం వచ్చి మనం వికారాబాద్ జిల్లాకు సంబంధించిన వార్తలను తీసుకున్నాం. తేరుకొని లగచర్ల గ్రామం అంటూ చూస్తున్నాం. లగచర్ల సంఘటన జరిగి ఇప్పటికీ ఆ నేటికి ఆ నెల రోజులు పూర్తవుతుంది. ఇంకా జైల్లో ఉన్నటువంటి చాలా మంది ఆ రైతులు ఇంకా వారికి బెయిల్ దొరకక జైల్లోనే మగ్గుతున్నారు. అదేవిధంగా అరెస్ట్ అయినటువంటి పట్నం నరేందర్ రెడ్డి, మళ్ళీ ఏటుగా ఉన్నటువంటి సురేష్ ను విచారణ చేపడుతున్నారు. ఈ సంఘటన ఎలా జరిగిందని ఇప్పటికీ ఆ గ్రామంలో భయం ఉంది అంటూ ఆ వార్త వారికి నెల రోజులు వస్తున్నా అక్కడ ఫార్మా ఫార్మాసిటీని చేపట్టడం, పారిశ్రామిక వాడని చేపడతామంటూ మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన సందర్భాన్ని మనం చూసాం. అది గ్రూప్ టూ పరీక్ష జరగబోతుంది. పదిహేను పదహారు తారీఖులో గ్రూప్ టూకు సంబంధించి పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నామంటూ కలెక్టర్ ప్రతీక్ జైన్ గారు తెలిపారు. ఉదయం సంబంధించి వికారాబాద్ మండలంలో పద్నాలుగు, పూడూరు మండలంలో ఒకటి, పరిగి మండలంలో నాలుగు, తాండూరు మండలంలో పదిహేడు పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేసి పదివేల మూడు వందల ఎనభై ఒకటి మంది విద్యార్థులు ఈ పరీక్షకు హాజరవుతున్నారంటూ దీనికి సంబంధించి ఏర్పాట్లను పరిశీలిస్తున్నటువంటి ప్రగతి సాధించాలంటూ మెప్మా పీడి రవికుమార్ మహిళా సమాఖ్య సభ్యులతో సభ్యులతో సమావేశమైనటువంటి వార్తను చూస్తున్నాం. విధుల నిర్లక్ష్యం ఆ వయసు సహించమంటూ ఆ దోమ ఆసుపత్రిని తనిఖీ చేసినటువంటి అడిషనల్ డిఎంహెచ్ఓ జీవరాజుకు సంబంధించి వార్తను చూస్తున్నాం. నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై రెండు పోలింగ్ కేంద్రాలను గుర్తించామంటూ ఇప్పటికే సమావేశంలో ఆయన మాట్లాడారు. విద్యార్థులపై విద్యార్థులకు చట్టాలపై అవగాహన కల్పించవలసిన అవసరం ఉందంటూ ఆయన చూస్తున్నాం. అదే పక్క ఫుడ్ పాయిజన్తో విద్యార్థులకు అస్వస్థత అని చూస్తున్నాం. నిన్న గిరిజన బాలికల వసతి గృహంలో ఫుడ్ పాయిజన్ జరుగు చాలా మంది ఆసుపత్రి పాలవడం జరిగింది. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి వెంటనే మెరుగు విద్యార్థులకు మెరుగైన సాయం అందించి పాఠశాలలో తగిన సౌకర్యాలు మెరుగుపరుస్తామని ఆయన పేర్కొన్నారు. దీన్ని ఉద్దేశించి చాలా మంది ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు నిన్న హాస్టల్కు చేరుకునే ప్రయత్నం చేసి వారిని పోలీసులు అడ్డుకోవడం జరిగింది. పోలీసులకు వారికి తీవ్ర వాగ్వాదం జరిగినటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. ఈ సంఘటన బాధాకరమని విద్యార్థులకు మంచి నాణ్యమైన ఆహారంతో పాటు అస్వస్థతకు గురైన విద్యార్థులకు మెరుగైన వైద్య సదుపాయం అందించాలని మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి పేర్కొంటున్నటువంటి వార్తలను చూస్తున్నాం. అదేవిధంగా ధాన్యం సేకరణ సజావుగా కొనసాగాలని జిల్లా వ్యవసాయ అధికారులు పేర్కొంటున్నటువంటి వార్తలను చూస్తున్నాం.